మద్దతుగా పెద్దపల్లి జిల్లాలో జరుగు స్కూటర్ ర్యాలీలను జయప్రదం చేయండి. మాదిగ దండోరా మన పునాది, మాదిగ దండోరా మన ప్రగతి. ప్రియమైన ఎంఆర్పిఎస్ కార్యకర్తలారా, నాయకులారా, రాష్ట్ర నిర్మాణ కార్యవర్గం పక్షాన మీకందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మేడి పాపన్న మాదిగ భారతదేశంలోని ఇరవై తొమ్మిది ముప్పై ఏండ్లుగా ప్రజల విశ్వాసాన్ని, ఆదరాభిమానాలను పొంది సుదీర్ఘకాలం పాటు నిలబడిన రాజకీయేతర ఏకైక సామాజిక ఉద్యమం ఎంఆర్పిఎస్ మాత్రమే. ఇంతటి సుదీర్ఘ ఉద్యమ చరిత్ర వెనుక అనేక ఆటుపోట్లున్నాయి. నిందలు, నిర్బంధాలు, దుష్ప్రచారాలు, వెన్నుపోట్లు, నమ్మక ద్రోహం, కుట్రలు, కుతంత్రాలు, అణచివేత, అవమానాలు, ప్రాణత్యాగాలు, ఇలా అనేక కష్టాల కడలిని దాటి ఎంఆర్పిఎస్ ఉద్యమ నావ మేడి పాపాన్ని నాయకత్వంలోని మేడి పాపన్న నాయకత్వంలోని తీరం చేరుకోవడానికి సమయం ఆసన్నమైనదని మాట్లాడుతూ కొయ్యల మొండి మంథని నియోజకవర్గం ఇన్ఛార్జ్ తెలియజేశారు. ఇందులో భాగంగా కన్నూరి బాపు రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఎంఆర్పిఎస్ నాయకులు కొయ్యల బాపు, అద్దూరి రాజయ్య, అక్కపాక రమేష్, తోటపల్లి శంకర్, ముత్యాల దుర్గయ్య, గడ్డం శేషాద్రి, తోటపల్లి మహేష్, జనగామ సంతోష్ పాల్గొన్నారు.
ఒప్పించడానికి జనవరి పంతొమ్మిది నాడు హైదరాబాద్ ప్రోగ్రాంకి మంత్రి నియోజకవర్గం నుంచి తరలించేందుకు పది వెహికల్ నుంచి తప్పకుండా హైదరాబాద్కు చలో హైదరాబాద్కు విజయవంతం చేస్తామని కోరుతున్నాం.
జై మాదిగా, జై మాదిగా.
అందరి.